Hamsa3 అద్భుత అవకాశం. Hamsa3 ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలకు నిర్ణయించాం. మీ టాలెంట్ను ప్రదర్శించుకునే అద్భుత అవకాశాలు Hamsa3 మీకు అందిస్తుంది. Hamsa3 digital media రంగంలో అనేక సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలను రవీంద్ర భారతిలో త్యాగరాయ గాన సభలో దిగ్విజయంగా నిర్వహించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. మీ అందరి సహకారంతో, ప్రోద్బలంతో Hamsa3 దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు అడుగులు వేస్తున్నది. ఈ సందర్భంలో Hamsa3 క్రీడారంగంలో సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. పాఠశాల విద్యార్థుల్లో, కళాశాల విద్యార్థుల్లో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీసేందుకు Hamsa3 సంకల్పించింది. ఇందులో భాగంగానే Hamsa3 క్రీడా పోటీలు నిర్వహించాలని నిర్ణయించింది. క్రికెట్ అంటే ఎంతోమందికి ఇష్టం, ఆనందం. ముఖ్యంగా ఎంతోమంది విద్యార్థులు తమలో దాగి ఉన్న ప్రతిభను ప్రదర్శించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వీరిలో దాగి ఉన్న ప్రతిభను సమాజానికి తెలియజేయడం కోసం మీ Hamsa3 ఎప్పుడూ ముందుంటుందని సగర్వంగా తెలియజేస్తున్నాం. ఈ పోటీలో 16 సంవత్సరాల లోపు విద్యార్థులు పాల్గొనేందుకు అవకాశం ఉంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా తప్పనిసరిగా ఏదో ఒక సంస్థలో విద్యార్థిగా ఉండాలి. ఇందులో పాల్గొనేవారు ఒక్కొక్క సభ్యుడు, జట్టులోని సభ్యుడు 1000 రూపాయలు ప్రవేశ రుసుంగా చెల్లించాల్సి ఉంటుంది. వారు తమ ఆధార్ కార్డును, ప్రస్తుత ఫోటోను Hamsa3 యాజమాన్యానికి స్కూల్ యాజమాన్యం ద్వారా జిరాక్స్ కాపీని అందజేయవలసి ఉంటుంది. ఈ Hamsa3 నిర్వహించే ఈ క్రీడా పోటీల్లో ఫైనల్ విజేతకు కప్పు మరియు 25,000 నగదు బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. ఈ పోటీకి వచ్చిన మొత్తాన్ని కొంతమేర మూగ, చెవిటి, బదిర విద్యార్థుల ఉపకరణాలకు వినియోగించడం జరుగుతుందని Hamsa3 గర్వంగా తెలియజేస్తున్నది. Hamsa3 నిర్వహించే ఈ కార్యక్రమంలో అర్హత కలిగిన అంపైర్లు, నాణ్యమైన గ్రౌండ్లు ఏర్పాటు చేసి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో లోని క్రీడా మైదానాల్లో మాత్రమే మ్యాచ్లు జరుగుతాయి. అయితే డే అండ్ నైట్ మ్యాచ్ జరగాల్సిన అవసరంలో లైటింగ్ ఉన్న గ్రౌండ్స్ ఏర్పాటు చేసి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మిగతా నిబంధనలు, విషయాలు వీటన్నిటినీ Hamsa3 తమ రోజువారీ బులెటిన్లో ప్రసారం చేస్తుంది. సంప్రదించవలసిన నంబర్లు 9640464930. మరొకసారి 9640464930. ఇంకొక నంబర్ ఎం కృష్ణ 7995792459, 7995292459. ఈ పోటీల్లో విద్యార్థులందరూ పాల్గొని Hamsa3 యాజమాన్యానికి చేయూతనిచ్చి మీలోని అద్భుత ప్రతిభను వెలికితీసేందుకు పాటుపడండి. ఈ మ్యాచ్లన్నీ Hamsa3 YouTube లైవ్లో ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. హైదరాబాద్ క్రీడా ప్రతినిధి Hamsa3.